Nellore జిల్లా కావలి జాతీయ రహదారిపై రాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో 7 మంది మరణించగా బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని వెంటనే అధికారులు కావలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ డాక్టర్లు మాత్రం వైద్యం చేయడానికి ససేమిరా అనడంతో బాధిత బంధువులు దండాలు పెట్టి బతిమలాడినా వారి తీరు మాత్రం మారలేదు. పక్కనే పోలీసు అధికారులు ఉన్నా కూడా డాక్టర్ని వైద్యం చేయమని అనకపోవడం గమనిస్తే కావలి ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం అర్థమవుతోంది. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే అనేక సాకులతో తప్పించుకోవడం బాధాకరం. కావలిలో పనిచేసే ప్రభుత్వ డాక్టర్లకు పట్టణంలో ప్రైవేట్ క్లినిక్స్ ఉన్నాయి. ప్రభుత్వ దవాఖానకు వచ్చే రోగులను మాయమాటలు చెప్పి తమ క్లినిక్లు తీసుకుని పోయే డాక్టర్లు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న బాధితుల విషయంలో కఠినంగా వ్యవహరించడంపై జిల్లా వైద్యాధికారి పరిశీలించి చర్యలు తీసుకోవాల్సింది. మీరే చూడండి, కాపాడమని ఓ మహిళ ఎలా డాక్టర్ని వేడుకుంటుందో.
మాట్లాడడం కాదు కూడా.
సర్వీస్ చేస్తున్నాం, ఆర్గ్యూ చేస్తున్నాం.
సర్వీస్ ఆల్రెడీ సర్వీస్ చేయండి అంటున్నాను.
ఏం చేయాలి?
సర్వీస్ చేయండి కాదు, మీరు
ఎక్స్రే ఎత్తాలంటే బాగోలేదని చెప్పారు.
ఆర్గ్యూ మేము చేయలేదండి.
ఇంతమంది డాక్టర్స్, 28 members madam, 28 members madam refer చేసేసాం madam.
రెఫర్ అయినా చేయండి, refer చేయండి. సరే అండి, సరే మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఏం జరిగింది ఇతనికి?
Maximum most of the serious case అని పంపించేసాం మేడం.
ఇప్పుడు ఏం జరిగినా నేను చెప్తున్నానండి.
మేడం, మీకు కావాలంటే ఇప్పుడే రెఫర్ చేస్తాం మేడం, ఇప్పుడే రెఫర్ చేస్తాం.
నేను లేదండి, నేను చేయి పెట్టానండి. నేను వచ్చినాక ఫస్ట్ చేయి పెట్టానండి.
ఎగ్జామ్ చేయలేదు, అష్యూరెన్స్ ఇచ్చారు, నేను ట్రీట్మెంట్ ఇచ్చాను మేడం.
మరి ఎందుకంటే మీరు చెప్పారు అందుకే నేను మిమ్మల్ని ఒక్కరిని మాట్లాడట్లేదండి.
నేను ఒకరు కాదు మేడం, 5 మెంబర్స్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నాం మేడం. ఒక్క నిమిషం మేడం,
మిమ్మల్ని నేను తప్పుగా మాట్లాడట్లేదండి. మిమ్మల్ని నేను తప్పుగా మాట్లాడట్లేదండి.
సరే, 108 కాల్ చేయండి.